అందరికీ నా నమస్కారములు. ఈరోజు మహిషాసుర మర్దిని అనే విషయాన్ని గురించి తెలియజేసుకున్నాం. పూర్వకాలం నుంచి కూడా దేవతలకు రాక్షసులకు వైరమే సరిపోదు, వారి భావాలు వీరికి, వీరి భావాలు వారికి. అందుకోసం ఎప్పుడు యుద్ధం జరిగేది. ఈ యొక్క రాక్షసుల వంశంలో రక్తబీజుడు అనే వ్యక్తి ఉన్నారు. వారికి కలిగిన సంతానమే ఈ యొక్క మహిషాసురుడు. ఆ మహిషి అంటే దున్నపోతు. ఆయన ఏం చేశాడు? ఆ యొక్క బ్రహ్మదేవునికి పూజ చేసి నాకు మరణం లేకుండా వరం ఇవ్వమని చెప్తాడు. అయ్యా, పుట్టినవారు గిట్టక తప్పదు, దానికి ఏదైనా కానీ ప్రత్యామ్నాయం కోరుకోమని చెప్పి బ్రహ్మదేవుడు చెప్తే, అయితే స్త్రీలు అబలలు కదా, ఏమి చేతగాని వారు కదా అని చెప్పి ఆ యొక్క మహిషాసురుడు స్త్రీల చేత మాత్రమే నాకు చావు వచ్చేట్టుగా అని చెప్పి వరం కోరుకుంటాడు. ఇక ఆయా వరం వలన ఆ యొక్క మహిషాసురుడు రాక్షసుడు తన ఆగడాలకు అంతే లేకుండా పోయింది. మహిషాసురుడు అంటే మహిషి పరిపాలన చేయడం వలన మహిషాసురపురము, మహిషపురము, క్రమేపీ అదే మైసూరుగా రూపాంతరం చెందింది. కర్ణాటకలోని మైసూర్ క్షేత్రం. అక్కడ చాముండేశ్వరి దేవాలయము ఇక చెప్పుకోదగ్గవి. ఆ యొక్క మైసూరును పాలించేటువంటి ఈ యొక్క మహిషాసురుడు తన యొక్క ఆగడాలకు అంతే లేకుండా భూలోకంలో, ఆ యొక్క ఇంద్రలోకంలో ఎక్కడ ఎవరు ఉన్నా కూడా తన యొక్క చాకచక్యం చేత ఎవరు నన్ను ఏం చేయలేరనే సదుద్దేశంతో ఆ యొక్క దుర్మార్గపు ఆలోచన చేత అందరినీ దేవతలను ఓడిస్తారు. దేవతలు దిక్కు తెలియక ఏం చేస్తారు? అందరూ కూడా ఆ యొక్క విష్ణుమూర్తి దగ్గరికి, ఆ యొక్క బ్రహ్మదేవుని దగ్గరికి, ఈశ్వరుని దగ్గరికి వెళ్ళి, అయ్యా మా పరిస్థితి ఆ యొక్క మహిషాసురుని పరిస్థితికి ఆయన చేసే ఆగడాలకు అంతే లేదు, మేమేం చేయాలని చెప్పి మొరపెట్టుకుంటే అప్పుడు ఆ ముగ్గురు కలిసి త్రిమూర్తులు ఏం చేస్తారు? ఒక శక్తిని సృష్టిస్తారు. ఆ స్త్రీ శక్తి ఆమె చాముండేశ్వరి దేవి, దుర్గాదేవి. ఆ యొక్క దుర్గాదేవి వలన, ఆ చాముండేశ్వరి దేవి వలన ఈ యొక్క నవరాత్రులు పూజలు చేసుకొని మనం అందరం కూడా హిందువులం బ్రహ్మాండంగా చేసుకున్న తర్వాత ఆ రోజుల్లో కూడా అందరూ పూజ చేసి చిట్ట చివరికి ఆ యొక్క మహిషాసురుడు 9 రోజులు ఎక్కడ భూమిలో, భూమి మీద, ఆకాశంలో ఎక్కడైనా యుద్ధం చేస్తున్నాడు. కానీ ఈ యొక్క విష్ణువు ఇచ్చిన చక్రం చేత, ఆ యొక్క త్రిశూలం చేత, ఆ యొక్క ఈశ్వరుడు ఇచ్చినటువంటి, శివుడు ఇచ్చినటువంటి త్రిశూలం చేత చిట్ట చివరికి ఆ యొక్క మహిషాసురుని చంపుతుంది. ఆ మహిషాసురుడు చనిపోయే ముందు కూడా ఆ యొక్క దుర్గాదేవిని, ఆ యొక్క చాముండేశ్వరి దేవిని పెళ్లి చేసుకోమని అడుగుతాడు ఆ యొక్క దుర్మార్గుడు. ఆ దుర్మార్గపు ఆలోచనతో చిట్ట చివరికి చనిపోయినప్పుడు ఆయనకు అర్థమవుతుంది ఆమె కూడా తన తల్లి అని చెప్పి. ఈ విధంగా ఉండడం వల్ల ఈ నవరాత్రులు అందరం కూడా పూజ చేసి ఆ యొక్క దుర్గాదేవికి చిట్ట చివరికి ఆ మహిషాసురుని అంతం చేసినప్పుడు ఈరోజు అందరూ కూడా పండగ చేసుకుంటున్నారు. ఈరోజు మహిషాసురమర్దని, ఈ యొక్క దసరా అనేది కూడా తర్వాత జరుపుకుంటున్నాము. ఈ 10వ రోజు మహిషాసుర మర్దని జరిగింది. అంటే 9 రోజులు నవరాత్రులు పూజలు చేస్తే ఆ యొక్క చిట్ట చివరికి ఆ యొక్క చాముండేశ్వరి దేవి రూపంలో త్రిమూర్తులు ఏకమై ఒక్కటై ఆ యొక్క మహిషాసురుని రాక్షసుని చంపడం జరిగింది. కాబట్టి ఇట్లాంటి దుర్మార్గులు అనే వాళ్ళు ఎక్కడ ఉండకూడదు. అట్లాంటి వారికి ఆలోచన చేసి మనం కూడా వారికి ఏదైనా కానీ పదవులు కూడా ప్రస్తుత పరిస్థితుల్లో ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుచున్నాను. వారికి వరాలు వస్తే వారి ఆలోచనకు అంతే లేదు. జై హింద్, జై భారత్, జై.